చిన్న జ్వరం తగ్గుతుంది. అమ్మాయి వాలంటీర్ కాబట్టి వాలంటీర్స్ విభాగంలో మన అవకాశం వచ్చింది రాష్ట్రానికి పంపడానికి అవకాశం. వాలంటీర్గా రాష్ట్రంలోనే మొదటిసారి వాలంటీర్ వచ్చింది కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని స్టేట్ కమిటీకి రికమెండ్ చేసింది. ప్రతి మనిషికి అవకాశం ఏ అవకాశం ఉంటే అంత నెట్టడానికే ట్రై చేస్తా.
సార్, నేను అది మాట్లాడదాం అనుకున్నా కానీ మీకు చెప్పేసరికి నేనేం మాట్లాడలేదు సార్.
కాదుగా, ఆ వాలంటీర్ కాబట్టి వాలంటీర్ అవకాశం వచ్చిందంట.
అసలు పదవి
అంటే ఎవరికి అవకాశం వచ్చిందో వీలైన కాడికి చేద్దాం మనం. ఓకే.
బుజ్జి కాదు. లైటింగ్ వల్ల.
అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, శివరెడ్డి గారు ఆశీస్సులతో మా నియోజకవర్గం నుంచి ఈరోజు రాష్ట్ర పార్టీలో అనుబంధ విభాగాలకి ఎంపికైనటువంటి బుజ్జి గారికి, జనార్దన్
ఉన్నాం జనం.
ఉన్న జనార్దన్, చిన్న
గుడ్డల వెంకటేశ్వరులు.
వెంకటేశ్వర్లు, అదేవిధంగా గోనెల మేరీరత్నకుమారి మరియు ప్రసాద్ గారు, వీరందరినీ కూడా అభినందిస్తూ వారి వారి విభాగాల్లో సమర్థవంతంగా పనిచేసి అవసరమైనప్పుడు వాళ్ళు ఉన్న విభాగాల నుంచి సమస్యల్ని ప్రజల దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకొస్తూ సమస్యల మీద అధికార పార్టీని ఎత్తి చూపించాలని సమర్థులని వీళ్ళందరినీ విశ్వసిస్తూ మరొకసారి అభినందిస్తూ వీళ్ళకి అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు నన్ను స్టేట్ ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా నియమించడంలో కీలక పాత్ర పోషించినటువంటి మా ONGOLE ఇన్ఛార్జ్ అయిన చుండూరి రవిబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏది పదవైనా పర్లేదని అన్నాను. అయితే రవి మాత్రం మీరు మంచి పదవిలో ఉండాలి, పార్టీకి మంచి నమ్మకస్తులు, మీరు పార్టీకి స్టపానగా ఉన్నటువంటి కార్యకర్తలుగా అని గుర్తించినటువంటి మా నాయకుడు రవి అని చెప్పని మేము సహృదయంగా ఒప్పుకుంటున్నాం. అట్లానే గత కాలంలో ఎన్నో సంవత్సరాల నుంచి మేము పార్టీలో ఉంటూ వస్తున్నాం. కానీ ఏ రోజు కూడా మాకు పదవి ఇవ్వాలని ఆలోచన చేయనటువంటి వ్యక్తులు కూడా ఇంతకుముందు మేము నాయకులుగా ఎంచుకున్నాం. అయితే ఇప్పుడు ఈ 9 నెలల కాలంలోనే చుండూరి రవిబాబు గారు ONGOLE నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమింపబడిన తర్వాత ప్రతి కార్యకర్త ఏ పని చేస్తాడు, అతని యొక్క కెపాసిటీ ఏంది, అతని యొక్క పనితనం ఏంది, అతను ప్రజల్లోకి ఏ సమస్యను తీసుకెళ్తాడు, ఏ సమస్యను దాన్ని సాల్వ్ చేయగలుగుతాడు, ఏ మనిషితోటి పార్టీలో ఆహ్వానిస్తాడు అనేటువంటి ప్రతి ఒక్క కార్యకర్త మనసును గుర్తించినటువంటి వ్యక్తి చుండూరి రవిబాబు గారు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. రాబోయే దినాల్లో ఈ 9 నెలల్లో కాదు, రాబోయే దినాల్లో ప్రతి కార్యకర్త కూడా ఎంతో బలంగా, అంటే ఈరోజు ఇందాక నేను అనుకున్నాను, కానీ పెద్దలందరూ కూర్చొని కొంత మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు జరిగినటువంటి మీటింగ్ ఒకటి చెప్పాలంటే, ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనీ కోసం కార్యకర్తలు వచ్చారు, ఈరోజు పని కోసం కార్యకర్తలు వచ్చారు, పార్టీకి పని చేయడానికి వచ్చారు. ఇంతకుముందు పార్టీలో కూడా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు డబ్బుల కోసం వచ్చినటువంటి కార్యకర్తలు. కానీ ఇప్పుడు నిజంగా వచ్చినటువంటి కార్యకర్తలు ఎవరంటే, ఈ రోజున పార్టీలో ఎవరైతే అక్కడ ఆసీనులై ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళకి సహృదయంగా సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా వాళ్ళు ప్రతి కార్యకర్తని ఇబ్బంది పెడుతున్నా, ప్రతి పథకం విషయంలో కానీ, ప్రతి కుటుంబ విషయంలో కానీ ఎంత ఇబ్బందులు పెడుతున్నా కానీ వాళ్ళు ఒక ఎస్సీ అని కాదు, ఒక బీసీ అని కాదు, ఒక మైనార్టీ అని కాదు, ఒక అదర్ కమ్యూనిటీ ఓసీ పేదవాళ్ళు అని కాదు, ప్రతి ఒక్కరు కూడా వచ్చి పార్టీ కోసం నిలబడ్డారు. That is power of Chunduru Ravibabu అని చెప్పి ONGOLE నియోజకవర్గంలో నేను చెప్తా ఉన్నా. అట్లానే టౌన్ కమిటీని కూడా కడార్ శంకర్ గారు కూడా నియమించడం ఎంతో ఆనందంగా ఉంది. అట్లానే రాబోయే రోజులు ఈ కమిటీని మరింత బలంగా తీసుకెళ్ళాలి. నా వంతు నాకు ఇచ్చినటువంటి బాధ్యతలో చుండూరు రవిబాబు గారు నాకు ఇచ్చినటువంటి ఆయన నిర్ణయించి టీజీఆర్ సుధాకర్ బాబు గారికి ఫోన్ చేసి బుజ్జికి పదవి కావాలి, బుజ్జికి పదవి వేయాలి, నాకు ముఖ్యుడు అనేటువంటి చెప్పినటువంటి మాటలో నేను ఎల్లవెల్ల పదవికి కానీ రెవెన్యూకి కానీ పార్టీకి కానీ విధేయుడినై ఉంటాను, ఎన్ని వేళ అందుబాటులో ఉంటానని చెప్పని నేను సహృదయంగా చెప్తూ.
నాకు వాలంటరీ విభాగంలో సెక్రటరీగా పదవి అనేది వచ్చింది. నేను అది పదవిలాగా చూడను. నాకు ఒక పని అనేది ఇప్పటి నుంచి పని అనేది నా మీద ఎక్కువగా ఉందని చెప్పని నేను అనుకుంటున్నాను. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని కష్టపడి పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటానని నాకు నాపై నమ్మకంతో పైనుంచి జగనన్న, ఇక్కడ రవన్న ఎంత ఎంత నమ్మకంతో నాకు ఇచ్చారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని అందరి సమక్షంలో మీ అందరికీ చెప్తున్నానండి.